హలో హాయ్ హలో నమస్తే అందరికీ, welcome to my channel. ఈరోజు మనం నాటు పుట్టగొడుగుల కర్రీ ఎలా చేసుకుందామో చూద్దామా. అయితే ముందుగా మనం ఈ నాటు పుట్టగొడుగులు మాత్రం మనకి సీజనల్లోనే దొరుకుతాయి కదా.
దీంట్లో వేడైపోతాయి.
సో వీటిని ఎక్కడ దొరికినా నేను మాత్రం కంపల్సరీగా తీసుకుంటానండి. ఎందుకంటే ఇవి తింటే చాలా ఆరోగ్యానికి చాలా మంచిది, ప్రోటీన్స్ కూడా ఉంటాయి కదా. సో మీకు కూడా ఎక్కడైనా ఒకవేళ దొరికితే మాత్రం కంపల్సరీగా కొనుక్కొని చేసుకోండి.
నేను ఇంకా అట్లకి
అయితే ఈ నాటు పుట్టగొడుగులు మస్ట్ ఫస్ట్ వీటిని కొంచెం మట్టిగా ఉంటవి కదా, సో వీటిని నీట్గా కడుక్కొని ఒక రెండు మూడు సార్లు వాష్ చేసుకొని పక్కన కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
పచ్చిమిర్చి
అయితే ముందుగా బాండిల్ తీసుకొని దాంట్లో ఆయిల్ పోసి అది కొంచెం హీట్ అయిన తర్వాత మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఒక టూ త్రీ మీడియం సైజ్ ఆనియన్స్ని అందులో వేసుకొని కలుపుకోవాలన్నమాట. కలుపుకున్న తర్వాత దానిలోనే పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. అది వేసుకున్న తర్వాత అవి బాగా ఫ్రై అయ్య ఫ్రై అవ్వాలన్నమాట. ఎందుకంటే మళ్ళీ అవి కొంచెం పచ్చి పచ్చిగా ఉన్న మన కర్రీలోనే పచ్చి పచ్చిగా తగులుతాయి. సో సిమ్లో పెట్టుకొని కొంచెం మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. అవి ఫ్రై అయిన తర్వాత మనం ఒక టూ మీడియం సైజ్ టొమాటోస్ని కూడా వేసుకొని వాటిని కూడా బాగా కలుపుకొని అవి సిమ్లో పెట్టుకొని మగ్గే వరకు వెయిట్ చేయాలి. అవి అయిన తర్వాత మనం నీట్గా వాష్ చేసి పెట్టుకున్న పుట్టగొడుగుని అందులో వేసుకొని దానిలోనే దాని మీద కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని అలా కలుపుతూ కలుపుతూ ఉండాలన్నమాట. అయిన తర్వాత దాని అది కొంచెం వేగిన తర్వాత దానిలో వాటర్ వస్తుంది కదా, అది అది కొంచెం ఇంకిపోయిన తర్వాత దాంట్లోనే ఒక టూ త్రీ స్పూన్స్ కారం వేసుకొని మనకి మనకి రుచికి సరిపడా కారం, సాల్ట్ వేసుకొని బాగా కలపాలన్నమాట. కలిపిన తర్వాత అది కొంచెం నూనె పైకి తేలే వరకు కలుపుకున్న తర్వాత మనకి కావాల్సినన్ని వాటర్ వేసుకొని ఒక ఒక టెన్ మినిట్స్ సిమ్లో పెట్టుకొని ఉంచుకోవాలి, గ్యాస్ మీద పెట్టాలి. సో దాని తర్వాత అది అలా ఉడికిన తర్వాత దాంట్లోనే కొంచెం garam masala powder and one spoon coriander powder and వేసుకొని బాగా కలుపుకోవాలి. అది కొంచెం అయిపోయిన దగ్గరికి అయిపోయిన తర్వాత దాని మీద కొత్తిమీర జల్లుకొని సర్వ్ చేసుకోవడమే. ఈ కర్రీ ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి గాయస్. నాకైతే చాలా ఇష్టం అండి. సీజనల్స్ సీజనల్లో మాత్రమే దొరుకుతుంది కదా ఈ కర్రీ. అండ్ ఈ మష్రూమ్ కర్రీ మాత్రం చాలా బాగుంటుంది కదా. నా మామూలు మష్రూమ్స్ కంటే ఈ నాటు పుట్టగొడుగులు చాలా చాలా బాగుంటాయి. అండ్ ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఒకవేళ మీకు కూడా ఈ కర్రీ ఇష్టమైతే కామెంట్ చేయండి గాయస్. అండ్ అందరికీ బాయ్ బాయ్. మళ్ళీ ఇంకొక వీడియోతో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye friends.
మసాలా వేసిన
అయ్యి పౌడర్ పౌడర్
పౌడర్ అయితే బాగుంటుందా? కొరియాండర్ పౌడర్ వేసినా
ఇదేదో పర్లేదు అయ్యి కొరియాండర్ గరం మసాలా.
చాలు కదా వాటర్ ఇంకా ఎక్కువ ఎందుకు వేసేస్తున్నా.
ఉమ్, ఉమ్.
బాగా ఫొటోస్ తీ, ఒక ఫోటో తీయ కలిపి మంచిగా.
కలిపి ఒకసారి కలిపి.